Welcome to Saritha Natural Vibe. Chicken dum biryani వేడివేడిగా, స్పైసీగా, యమ్మీగా హైదరాబాద్ దమ్ బిర్యానీ టేస్ట్తో ఎంతో పర్ఫెక్ట్గా, టేస్టీగా. ఇప్పుడు దమ్ బిర్యానీ తినాలంటే రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంతో పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. చికెన్ పీస్ కూడా ఎంతో జ్యూసీగా, స్మూత్గా, సాఫ్ట్గా, రైస్ కూడా అంతే చక్కగా పొడి పొడిగా, పర్ఫెక్ట్గా. మరి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా బాస్మతి రైస్ తీసుకొని ఒక హాఫ్ కిలో ఒక 5-6 సార్లు కడిగి ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కిలో చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఓ మందపాటి రాతెండి గిన్నె ప్లాటుగా ఉన్నది చూసి తీసుకోండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ పీసుల్ని ఆ మందపాటి గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత fresh ginger garlic paste 1 spoon వేసుకోవాలి. తర్వాత స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారము, టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక టీ గ్లాసుడంతా పెరుగు, ఫ్రెష్ పెరుగు. ఇప్పుడు బిర్యానీ దినుసులు ప్రిపేర్గా పెట్టుకోవాలి. ఆకు, చెక్క, లవంగం, షాజీరా, జాపత్రి, జాజికాయ, లవంగాలు, ఇలాచి, రాతి పువ్వు, మిరియాలు ఇలా అన్నీ మూడు మూడు చొప్పున తక్కువ క్వాంటిటీతోనే తీసుకోవాలి. తీసుకున్న దినుసులన్నీ చికెన్ పీసులో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయని రసం పిండుకోవాలి ఆ చికెన్ పీసులో. ఆ తర్వాత ఉప్పు, కారం, దినుసులు ఇలా అన్ని ముక్కలకు బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీ అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. ఎలా చేసినా మనకి పర్ఫెక్ట్గా సక్సెస్ కావడమే ముఖ్యము. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ సేపు నాననివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక లీటర్న్నర సుమారుగా వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో తీసుకున్న బిర్యానీ దినుసులు, రాతి పువ్వు, షాజీరా, ఇలాచి, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు, ఈ విధంగా బిర్యానీ దినుసులన్నీ వాటర్లో వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా మరగనివ్వాలి. ఇప్పుడు బాగా నానపెట్టుకున్న బాస్మతి రైస్ని ఆ వాటర్లో వేయాలి. బిర్యానీ దినుసులు కూడా 2-3 చొప్పున వేసుకున్నాను నేను, లేకపోతే ఘాటు ఎక్కువ అయ్యి కడుపులో మంట వస్తుంది. ఇంకా మనం చికెన్లో కూడా వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఎసర్లో వేసుకున్న బాస్మతి రైసు ఒక 75% నుంచి 80% ఉడికే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఆ వాటర్ అంతా మరొక బౌల్లోకి వంపుకోవాలి. వంపుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది బిర్యానీ అనేది. ఇంకా నా వీడియో ఎక్కడ వరకు, ఏ ఊరు వరకు రీచ్ అయిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. అలా వాటర్ అంతా వంపుకొని అన్నాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని ఓసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చాలా జాగ్రత్తగా మాడిపోకుండా ఉడికించుకోవాలి. అలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని పల్చగా లేయర్ లాగా డిస్ప్లే చేసుకోవాలి. ఇలా ఫస్ట్ లేయర్ వేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని, బ్రౌన్ ఆనియన్స్ని ఒక లేయర్గా డిస్ప్లే చేసుకోవాలి రైస్ మీద. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ కూడా రెండో లేయర్గా పరుచుకోవాలి. ఇలా మొత్తం రైస్ అంతా పరుచుకున్న తర్వాత పల్చగా డిస్ప్లే చేసుకోవాలి. అంతా సమానంగా చేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి. నెయ్యి ఫ్రెష్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది డాల్డా వేస్తారు, కానీ అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఆ తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ పై మందపాటి అట్ల పేనాన్ని పెట్టుకొని పేనంపై గిన్నెని పెట్టుకొని ఆ గిన్నె మీద వాటర్ గిన్నెని ఎయిర్ పోకుండా చాలా బరువుగా పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి.
అలా బంద్ చేసుకున్న తర్వాత కూడా ఒక 5 నిమిషాలు అలాగే ఉంచుకొని మూత తీసుకొని సర్వింగ్ చేసుకోవచ్చు. సర్వింగ్ ప్లేట్లో ఎంతో పర్ఫెక్ట్గా, జ్యూసీగా, టేస్టీగా, స్మూత్గా, రైస్ కూడా చాలా పొడి పొడిగా, ముక్క కూడా చాలా జ్యూసీగా ఉడికి ఉంటుంది హైదరాబాద్ బిర్యానీ దమ్ బిర్యానీ టేస్ట్తో. ఇప్పుడు నిమ్మ చెక్కలు, ఆనియన్ స్లైసెస్తో ఎంచక్క ఎంజాయ్ చేస్తూ తినొచ్చు వేడివేడిగా దమ్ బిర్యానీ. మరి ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.